టీటీడీ పాలక మండల సభ్యుడు మడకశిర ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భగవద్గీతను అవమానించేలా, కించపరిచేలా మాట్లాడారు. అయితే భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు కూడా ఆదర్శంగా భగవద్గీతను తీసుకుంటాయి. దీన్ని చులకనగా మాట్లాడడం, దీనిపైన కించపరిచేలా మాట్లాడినటువంటి ఆయన్ని టీటీడీ పాలక సభ్యుడిగా ఎలా కొనసాగిస్తారు అని ప్రశ్నించారు. వ్యవస్థలను గౌరవించినటువంటి వ్యక్తిని అసలు టీటీడీ పాలకవర్గ సభ్యుడిగా ఎలా అవకాశం ఇచ్చారని అడిగారు. తాను అనని మాటలు కూడా వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేశారని, తిరిగి మాపై అభాండాలు వేస్తున్నారని ఆయన మల్లాది విష్ణు చెప్పుకొచ్చారు. అయితే ఎంఎస్ రాజు మాట్లాడినటువంటి మాటలు ప్రతి ఒక్కరికి తెలుసని మాజీ ఎమ్మెల్యే విష్ణు తెలిపారు. అయినా ఎమ్మెల్యే రాజు మాపై నిందలు వేశారు. మేం ప్రచారం చేసింది నిజమైతే తన వ్యాఖ్యలపై ఎందుకు క్షమాపణ చెప్పారు? సనాతన ధర్మం గురించి పదే పదే మీ పార్ట్నర్ పార్టీ ఎమ్మెల్యే మాట్లాడినా స్పందించరు. గోశాలపై మాట్లాడినా మా పార్టీ నేత భూమన కరుణాకర్ రెడ్డి పైన కేసులు పెట్టారని గుర్తు చేశారు. మరి టీటీడీ పాలక వర్గ సమావేశంలో గోశాల నిర్వహణ ప్రైవేటు వాళ్లకు అప్పగించాలనే విషయంలో చర్చ ఎందుకు పెట్టారు? ఈ ప్రభుత్వం హిందుత్వ వ్యతిరేక ప్రభుత్వం. హిందూ ధర్మాన్ని కాపాడిస్తున్నటువంటి టీటీడీ బోర్డు సభ్యులే దాన్ని కించపరుస్తుంటే ప్రభుత్వం ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తుందని ఆయన దుయ్యబట్టారు. తక్షణమే టీటీడీ బోర్డు సభ్యుడిగా ఎంఎస్ రాజును తొలగించాలని వైసీపీ నేత మల్లాది విష్ణు డిమాండ్ చేశారు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.